అంటే ఎవరితోనా గైడెన్స్ అది తీసుకోవడం జరిగిందా?
ఫోన్స్లో కాదు.
అంటే అంత ధైర్యం లేకుండా బ్యాక్ ఎండ్ అట్లీస్ట్ ఒక కాస్త ఒక టెన్ పర్సెంట్ అన్నా సపోర్ట్ ఉంటేనే కదా ముందుకు వెళ్ళగలుగుతాం.
యా, ఇండస్ట్రీలో ఉన్న మెనీ డైరెక్టర్స్ అండ్ చాలా మంది గైడెన్స్ తీసుకొని లైక్ ఫార్వర్డ్ వెళ్తున్నాం రిలీజ్కి. అండ్ చాలా మందికి చూపించాం, they are like very positive about the film. And so September second you will get to watch a very big feast on theatres.
Music director గురించి ఆ, పాటలు చాలా బాగున్నాయి. సో తనతో ఎ- అంటే ఎలా ముందు నుంచి పరిచయమా లేదంటే ఎలా బాగుంది?
లేదు, యాక్చువల్లీ ఫిల్మ్కే కలిశాడు. కలిసి స్టోరీ చెప్పినప్పుడు అతనికి కూడా యాక్చువల్లీ లైక్ నువ్వు, అతని ఫస్ట్ రియాక్షన్ ఏంటంటే నువ్వు నన్ను ఏమైనా విండో నుంచి పీప్ చేసి చూసావా నా స్టోరీని అని చెప్పేసి అంటున్నాడు. అంటే ఒక రాక్ స్టార్, ఒక కామన్ పర్సన్, సో అన్ని చాలా రిలేట్ అయ్యి చాలా కనెక్ట్ అయ్యి ఇమీడియట్లీ ఫస్ట్ హాఫ్ అన్ అవర్లోనే he said like I'm doing this film. ఇప్పటి నుంచి చాలా కోఆపరేటివ్, చాలా సాంగ్స్, అంటే ప్రతి సాంగ్ ఒక్క కరెక్షన్ కూడా చెప్పలేదన్నమాట నేను ఏ సాంగ్కి. సో అన్ని ఫస్ట్ వర్షన్ అతని దగ్గరనే అన్ని ఫిల్టరేషన్ అయిపోయి నా దగ్గరకు వచ్చేవి అనమాట.
ఓకే.
సో విన్న వెంటనే ఇమీడియట్ ఇమీడియట్గా ఓకే చెప్పేసామండి, అంత బాగున్నాయి సాంగ్స్ అన్ని.